Hi, welcome to Hruthi Fashions. మంచి క్రేప్ సిల్క్లో లెహెంగాస్ ఇవి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి మల్ కాటన్లో దుపట్టా వచ్చింది. మొత్తం బార్డర్ అంతా మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ ఇది కూడా గుటాపట్టి వస్తుంది మొత్తం బ్లౌజ్కి. వెనక టాజిల్స్ ఇచ్చారు. మంచి డిఫరెంట్ లుక్ ఉంటుంది. ట్రెండీగా ట్రెడిషన్గా రెండింటిగా పనికొస్తుంది ఇది. మీరు బ్లౌజ్ హ్యాండ్స్ కావాలంటే సపరేట్గా కుట్టించుకోవచ్చు. మంచి లైక్ లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం దుపట్టాకి మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. సో ట్రై చేయండి. డిఫరెంట్ కలర్స్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. ఈ ఫెస్టివల్ సీజన్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది మీకు. చాలా కలర్స్ కూడా ఉన్నాయి. మంచి దుపట్టా కూడా మల్ కాటన్లో వచ్చినందుకు బాగుంటుంది. ఇట్లా వేసుకుంటే అలా బాడీకి హగ్ అయినట్టు ఉంటుంది. And crepe silk lehenga and choli కూడా క్రేప్ సిల్క్లో వస్తుంది. Different different colours and different different patterns ఉన్నాయి. అంటే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And for more updates stay tune to Hruthi Fashions. Thank you.